ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా కుంభరాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వీరికి కొంత అనుకూలత ఉందండి. వీరికి 16వ తారీఖు నుంచి బాగుండబోతోంది. సరే, వీరి అనుకూలత ఏమిటి అనేదాన్ని గమనిద్దాం. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంది. పార్ట్నర్షిప్స్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్న వారికి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కూడా వీరికి అనుకూలత ఉంటుంది. అలాగే పనులు ఏవైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా చాలా బాగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అలాగే మీరు కనుక ఏమైనా చేంజెస్ తెచ్చుకోవాలి, ఏమైనా చేంజెస్ కావాలి అని మీరు కోరుకుంటుంటే కనుక ఆ చేంజెస్ కోసం కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంత మీకు 16వ తారీఖు వస్తే తప్ప జరగవు. కాబట్టి ఏంటంటే ఉద్యోగంలో మీరు ఏమైనా మార్పులు కోరుకుంటున్నా, ఉద్యోగంలో మీరు ఏదైనా సరే కొంచెం గ్రోత్ కోరుకుంటున్నా, ఉద్యోగంలో మీరు ఏదైనా ఫైనాన్షియల్గా గ్రోత్ కోరుకుంటున్నా, అవన్నీ కూడా మీకు 16వ తారీఖు తర్వాత వస్తాయి. అయితే ప్రమోషన్ లాంటిది వచ్చినా కూడా ఇక్కడ ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందులు ఉండేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. లేకపోతే ప్రమోషన్ లాంటిది వచ్చినా కూడా మీకు అంత అనుకూలత లేని ప్రమోషన్స్ కూడా అవ్వచ్చు అనమాట. సో ఇలాంటివి కొంచెం చిన్న చిన్న దానిలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. బట్ ఓవరాల్గా ఫైనాన్షియల్గా అయితే ఈ మాసం చాలా బాగుంది. ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అద్భుతంగా ఉండబోతోంది. భార్యాభర్తలకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. సంతానంకి కనుక మనం చూసాము అని అంటే సంతానానికి సంబంధించి కూడా ఇక్కడ అనుకూలత అయితే కనపడుతోంది. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. అంటే విద్యార్థులకి బాగుంది, మీ సంతానానికి కూడా చాలా వరకు అనుకూలత ఉంది. ఇంక ఇక్కడ కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే ఈ కోర్టు సమస్యలకి సంబంధించి మీకు 16వ తారీఖు తర్వాత నుంచే ఇవన్నీ కూడా మొదలవుతాయి. అలాగే ఏమైనా సరే మీకు ఒక సొల్యూషన్ రావాలన్నా, లేకపోతే మీరు ఏదైనా సరే కూర్చొని కాంప్రమైజ్ చేసుకుంటామన్నా, ఇలాంటివన్నీ కూడా మీరు 16వ తారీఖు తర్వాత చేసుకుంటే మీకు బాగుంటుంది. ఆరోగ్యానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగానే ఉంది. చాలా ఇబ్బందికరంగా ఈ మాసం మీకు అస్సలు కనిపించట్లేదు. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, ఫైనాన్షియల్ పొజిషన్ కానీ, అలాగే మ్యారేజెస్ అవ్వటం కానీ, సంబంధాలు కుదరటం కానీ, బంధుమిత్రుల్ని కలవడం కానీ, అలాగే ప్రయాణాలు చేయడం కానీ, అంటే చాలా బిజీగా ఉండబోతున్నారు. అలాగే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అలాగే చాలా మీరు కోరుకున్న విధంగా లైఫ్ కూడా ఉండబోతోంది. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే మీరు గమనించాల్సింది, మనం ట్రాన్సిట్ మాట్లాడుతున్నాం, గోచారం మాట్లాడుతున్నాం, మీ వ్యక్తిగత జాతకాలు మాట్లాడట్లేదు. కాబట్టి పాయింట్స్ కొన్ని కలుస్తూ ఉంటాయి, కొన్ని కలవవు. కాబట్టి మీ మనసులో ఏముందో, అది ఇక్కడ కలవలేదు ఆర్ కలిసింది, కలిస్తే అసలు ఇబ్బందే లేదు, కలవలేదనుకోండి అప్పుడు మీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు గమనించండి. తర్వాత ఇక్కడ ఆరోగ్యం గురించి కూడా మనం బాగుంటుందని చెప్పుకున్నాం. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంటుందనుకున్నాం, సంతానానికి బాగుంటుంది అనుకున్నాం, ఆర్థికంగా కూడా బాగుంటున్న కాలంగానే మనం భావిస్తున్నాం. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే భగవంతుని కృప మీ పైన చాలా ఉందని చెప్పొచ్చు. మీరు చేసుకుంటున్న పూజలు నోములు మీకు మంచి రిజల్ట్స్ ఇస్తున్నాయని కూడా చెప్పొచ్చు. హ్యాపీ సిట్యుయేషన్స్ ఉంటాయి, హ్యాపీగా ఉంటారు. అలాగే చాలా వరకు కూడా లైఫ్ని పీస్ఫుల్గా గడిపేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. సరే, ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేయాలో చూద్దాం. బేసిక్గా భగవంతుని అనుగ్రహం కలిగినప్పుడు అండి భగవంతుడిని మర్చిపోకూడదు. కాబట్టి ఏంటంటే భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే ఇష్టదేవతారాధనతో పాటుగా ఇక్కడ ఏంటంటే కొంచెం ఏల్నాడు శనిలో ఉన్నారు గనక ఈశ్వరుడికి చక్కగా అభిషేకం చేయిస్తూ ఉండండి. ఈశ్వరాభిషేకం చేస్తూ ఉండటం, ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పటం, కుదిరినప్పుడల్లా ఆలయ దర్శనం చేసుకోవటం, ఇలాంటివి గనక మీరు చేస్తే ఖచ్చితంగా ఈ మాసం అంతా మీరు కోరుకున్న విధంగా, మీరు ఆశిస్తున్న విధంగా మీకు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.